నంద్యాల జిల్లా మహానంది మండలం గాజులపల్లె గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించి ఇరవై లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని నాలుగు వందల లీటర్ల బెల్లం బుట్టను ధ్వంసం చేసి మండ్ల వెంకటేశ్వర్లు అనే వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు మహానంది ఎస్ఐ జి నాగేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలంలో ఎవరైనా నాటుసారా అమ్మటం, తయారు చేయటం చేస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నాటుసారా తయారీ, విక్రయాలకు సంబంధించి సమాచారం ఉంటే తమకు తెలియజేయాలని, సమాచారం అందజేసిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని ఎస్ఐ తెలిపారు. ఈ దాడుల్లో మహానంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
చేసిన సార్.
సార్ మీ మీదకి వస్తాయి. రా సార్, ఇట్రా. కడుక్కుందని మధ్యలో ఉన్నాయి వాటర్.
సరిపోయాయి కదా గిన్నె సరిపో. ఆయన ఐదు లీటర్లు దిగింది. డ్రామాలు దిగాకు.
ఏం రా?
మినిమము నలభై లీటర్లు దిగుతుంది.
మందు ఉంది అన్నం.
పలకొట్టు పని.
నేను అది.